ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం స్తోత్రమునైనా. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నేను వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్. మార్కు సువార్త 11వ అధ్యాయం 8వ వచనాన్ని ధ్యానించుకుందామండి. అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి, కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరిచిరి. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఈ మార్కు సువార్త 11:8 వచనము యేసు ప్రభువారు యెరూషలేమునికి మరి ప్రవేశించటం అనేది జరిగినప్పుడు ఆ ప్రవేశము విజయవంతంగా జరిగినట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ప్రజలు తమ దుస్తులను, చెట్ల కొమ్మలను నేలపై పరుస్తూ ఆయన రాజుగా స్వాగతించిన విధానాన్ని వివరిస్తుంది. ఇది ఆయన మరి శాంతియుతమైన రాజుగా, రాజులకు ఉండే ఆడంబరాలతో కాకుండా వినయంతో వచ్చాడని, ప్రజల నుండి గొప్ప సంతోషాన్ని, గౌరవాన్ని పొందుతారని తెలియజేస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే అనేకులు తమ వస్త్రాలను దారిలో పరిచిరి, మరికొందరు పొలాలలో నుండి నరికిన చెట్ల పచ్చని కొమ్మలను పరిచిరి. ఈ వాక్య భాగంలో మనం ఈ విధంగా చూస్తున్నాం. ప్రజలు తమ వస్త్రాలను, చెట్ల కొమ్మలను పరచడం అనేది రాజులు ప్రవేశించేటప్పుడు వారికి గౌరవంగా ఘనతను చూపించడానికి చేసే ఆనాటి కాలంలో సాంప్రదాయంగా మనం చూడవచ్చు. ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు వారు శాంతియుతమైన రాజ్యాన్ని స్థిరపరచడానికి ఆయన యేసు ప్రభువారు గాడిద పిల్లపై వస్తూ రావటం అనేది జరిగినట్లుగా చూస్తున్నాం. రాజుల మాదిరిగా మరి యుద్ధ రథాలపై, గుర్రాలపై కాకుండా వినయంతో రావటం, ఆయన రాజ్యం భౌతికమైనది కాదని, శాంతికి సంబంధించినదని ఈ యొక్క వచనము మనకి తెలియపరుస్తుంది. ఇది ప్రజలలో యేసు ప్రభుపై ఉన్న అపారమైన ప్రేమను, ఆయన రాక కోసం వారు ఎంతగానో ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని తెలియజేస్తుంది. ఇశ్రాయేలీలతో సంబంధం ఈ పాత నిబంధన ప్రవచనాలు నెరవేరుస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలుకు వాగ్దానం చేయబడిన మెస్సీయాని ధృవీకరించటం అనేది చూస్తున్నాం. యేసు ప్రభు వారు రాజుగా ఉన్నప్పటికీ ఆయన రాజ్యం వినయం, శాంతి, దైవిక అధికారంపై ఆధారపడి ఉంటుందని ఈ వచనం మనకి వివరిస్తుంది. ఇది ఆ కాలంలోని ప్రజలు ఊహించిన దానికంటే చాలా భిన్నంగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. నేటికి మనము చూసినట్లయితే ఆయన వస్తూ ఉంటే మరి ప్రజలు తమ దుస్తులను, చెట్ల కొమ్మలను నేలపై పరిచినట్లుగా చూస్తున్నాం. నేటి దినాల్లో మనము ఎట్లా ప్రభు కొరకు ఎదురు చూస్తున్నామంటే, మన హృదయములను దేవుని వైపు తిప్పి ప్రభువును మన హృదయంలోనికి పిలుచుకుని ఆయన మన హృదయంలోనికి వచ్చినప్పుడు మనము ఎంతో ధన్యులముగా దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాం. అందుకని ఆయన అంటున్నారు కదండి, తను అందరూ అంగీకరించుతారో వారందరూ దేవుని పిల్లలగుటకు యేసునందు ఎవరు విశ్వాసం ఉంచుతారో వారందరూ ఆయన పిల్లలగుటకు అధికారం అనుగ్రహింపబడినని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఆయన పిల్లలుగా మనం ఉన్నప్పుడు ఆయన మన హృదయంలో మన హృదయాలను మరి పరిచినట్లయితే మన హృదయం అనే పలక మీద ఆయన జీవవాక్యాన్ని రాస్తారు. ఆ జీవవాక్యము మనకి జీవాన్ని, నిత్య జీవాన్ని ఇస్తుంది. అటువంటి నిత్య జీవాన్ని మనం పొందుకోవాలంటే ప్రభు వైపు తిరిగి ప్రభు వాక్యాన్ని మనము మన హృదయంలో భద్రపరచుకోవాలి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన తన బిడ్డలుగా చేసుకుంటూ తన రాజ్యంలో మనం ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మనం కూడా ఆయన రాజ్యంలో ఉండటానికి, ఆయన బిడ్డలుగా జీవించటానికి ఈ లోకములో మనం కూడా మనము ప్రయత్నం చేయాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఇదేనా వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా హృదయాల్లో ప్రవేశిస్తూ మమ్మల్ని మీ బిడ్డలుగా చేర్చుకొంచున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్. ఆమేన్.